ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని 6 మండలాల్లో అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించడమే తమ లక్ష్యమని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి పేర్కొన్నారు. చాగలమర్రి మండలంలోని స్థానిక సుభాషిణి రెడ్డి ఫంక్షన్ హాల్ నందు నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజకీయ పార్టీలకు, కుల మతాలకు అతీతంగా ప్రతి గ్రామంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్టు తెలిపారు. ఆళ్లగడ్డలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి జగనన్న సహకారంతో కనీ విని ఎరగని రీతిలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను అమలు చేశామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జేసీఎస్ కోఆర్డినేటర్ షేక్ బాబులాల్, మండల అధ్యక్షుడు వీరభద్రుడు, మండల కన్వీనర్ కుమార్ రెడ్డి, సర్పంచ్ తులసమ్మ, ఉప సర్పంచ్ సోహెల్, మండల అధికారులు, మండలంలోని సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, గంగుల అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 60 ఏళ్ల వయసు పెన్షన్ ని 60 ఏళ్ళకి తీసుకొచ్చి ఏ విధంగా అయితే ప్రభుత్వ ఉద్యోగులు 60 ఏళ్ళకి రిటైర్మెంట్ వస్తుందో ప్రతి ఒక్కరు కూడా 60 ఏళ్ళకే పెన్షన్ చేయాలి సామాన్య ప్రజలు కూడా అని మళ్ళా తిరిగి 60 ఏళ్ళకి తీసుకొని వచ్చి ఈ రోజు దాదాపు 65 లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నాడు మన రాష్ట్రంలో. అంటే కేవలం 5 కోట్ల జనాభా ఉన్న రాష్ట్రంలో 65 లక్షల మంది అంటే దాదాపు 12-14% మందికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఇట్లాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. మీరు గమనిస్తే ఏ వర్గానికైనా, ఇటు మహిళలకు అనుకోండి, అటు రైతులకు అనుకోండి, విద్యార్థులకు అనుకోండి, ఎవరికైనా కానీ న్యాయం జరిగిందంటే అది కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే. మీరు చూడండి, ఆ రోజు పెన్షన్ స్కీమే కాదు, ఆ రోజు రైతులందరికీ ఉచితంగా విద్యుత్ అందజేశాడు రాజశేఖర రెడ్డి. ఈ రోజు ఏ ప్రభుత్వం వచ్చినా మేము ఉచితంగా విద్యుత్ ఇవ్వలేమని చెప్పగలుగుతారా? ఆ స్కీమ్ తీసుకొచ్చాడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకు 4% రిజర్వేషన్ తీసుకొచ్చారు దేశంలో ఎక్కడ లేని విధంగా. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చారు, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం ఇది చేయాలని. ఆ రోజు మహిళలందరూ కూడా పొదుపులో పావులా వడ్డీకి రుణాలు ఇప్పించడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ప్రతి ఒక్క కార్యక్రమం వైఎస్ కుటుంబం అధికారంలో ఉన్నప్పుడే జరిగింది. కానీ తర్వాత ఎవరు ఉన్నప్పటికీ కూడా కేవలం కళ్ళబొల్లి మాటలు చెప్పడం, ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలని. ఈ రోజు బాబు షూరిటీ మీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంట్లో మీ ఇళ్ళకి అందరికీ బాండ్లు తెచ్చిస్తా ఉన్నారు. మీ అందరూ కూడా గమనించండి, 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉండినాడు. ఆ రోజు ఎవరికి ఏమి గుర్తురాలే. ఆ రోజు మీ అందరికీ కూడా అధికారంలోకి వస్తే రైతన్నలకి బేషరతుగా రుణమాఫీ చేస్తా అన్నాడు.